ఏపీలో ఏపీలో మనం ఈరోజు చూసుకున్నట్లయితే శుక్రవారం నాడు శుక్రవారం నాడు ఏపీలో ysr cheyutha పథకానికి సంబంధించి మరికొంతమందికి అయితే విడుదల చేయబోతున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా వెళ్ళి ఫారెన్లో టూర్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అధికారులకు మాత్రం చేయూతకు సంబంధించిన నిధులు విడుదల చేయమని చెప్పేసి చెప్పి అయితే ఆయన అయితే వెళ్ళిపోయారనమాట. అయితే ఈ అధికారులు ఉన్న డబ్బుల్ని ముందుగా మొత్తం పథకానికే విడుదల చేయకుండా మిగిలిన వాటిని కూడా ఉపయోగించుకుంటూ ఇలా చేసుకుంటూ వస్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో మనకి కొన్ని జిల్లాల్లో ఈ చేయూత డబ్బులు అయితే జమ అయినాయి, కొన్ని జిల్లాల్లో అయితే జమ అయితే కాలేదు. సో జమ కాని వారు డబ్బులు రావని చెప్పేసి సో అని అంటున్నారు. సో జమ అయిన వారు మాకు జమ అయినని చెప్పేసి మనకు మెసేజ్లు కూడా పెడుతూ ఉన్నారు. అయితే వాస్తవంగా చూసుకుంటే ysr cheyutha పథకానికి సంబంధించి ఈ రోజుకే డబ్బులు అయితే విడుదల చేయాలి, కానీ రాష్ట్ర ప్రభుత్వం సో ఇంకా లేట్ అయితే చేస్తూ ఉందన్నమాట. సో ఏది ఏమైనా ఈరోజు మరికొంతమందికి అయితే నిధులు అయితే విడుదలవుతున్నాయి. ysr cheyutha పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఈ రోజు మరికొంతమందికి అయితే జమ అవుతాయి. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు ఎంతమందికి ఎవరెవరికి ఇస్తున్నారని లిస్ట్ అయితే ఇవ్వట్లేదు. సో రోజు కొంతమందికి అయితే వేసుకుంటూ వస్తున్నారన్నమాట. ఈ రోజు శుక్రవారం మనం చూసుకుంటే మరికొంతమందికి అయితే జమ కాబోతున్నాయి. సో ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైతే జమ అయినాయో వారందరూ కూడా మన ఒక మెసేజ్ అయితే పెట్టండి, అంటే మన కామెంట్ రూపంలో తెలియచేయండి పడ్డాయి లేదనేది. అదేవిధంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.